ఆడవాళ్లకు ఇవి చాలా అవసరం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు స్పూను వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. బయటకు వెళ్ళే ముందు ఛాతీపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. అరికాలకు కాటుక కానీ లేదా ఒక చుక్క కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీరు వెళ్ళిన చోట నెగిటివ్ ఎనర్జీ వెంట రాదు. వారానికి ఒకసారి అయినా తలస్నానం చేసి తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్ళ పైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది. అది పోతుంది. ఆదివారం అష్టమి, ఆదివారం అమావాస్య ఇలాంటి రోజులలో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుణ్ణి తలుచుకొని నమస్కారం చేయడం మంచిది. ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు గం గణపతియే నమః అని తలుచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కానీ లేదా పదకొండు సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకొని నిద్రపోతే మంచిది. మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి ఇలవెల్పు దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. చాలామంది తలకు నూనె పెట్టుకోవడం లేదు. అలా పొడిగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. ఇంటి విషయం గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండగ రోజులలో, సెలవు దినాలలో కనీసము శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు పూసుకోవాలి. మంగళవారం రోజు ముఖానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యుల దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికైనా ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం. ఇవన్నీ పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్న పద్ధతులు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతాలలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచుకోకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటాయి. గోరోజనం వశీకరణకు వాడుతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు. ఓం ధూమ్ దుర్గాయే నమః అని నిరంతరం జపించుకుంటూ ఉండండి. మనసులో నిరంతరం రామనామం జపం లేదా ఇలవెల్పు ఇష్టదైవం ఎవరైతే వారి నామాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉంటే మీకు రక్షణ కలుగుతుంది. స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులై ఉంటే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి యొక్క శబ్దము శుభాలను, అనురాగాలను పెంచుతుంది. వంట చేసేటప్పుడు రెండు బియ్యం గింజలు భక్తిగా అగ్నికి సమర్పించండి. వంటకాలు ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగానూ ఉంటాయి.
సంపదలను ఎక్కువగా ప్రదర్శించడం వలన నరఘోష ఏర్పడుతుంది. తద్వారా చెడు జరుగుతుంది. కనుక అలంకారాలు సాధారణంగా ఉండేలా చూసుకోవడం, సాధారణ జీవిత విధానాన్ని పాటించడం ద్వారా నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. సుఖ సంతోషాలు కరువైన వారు పసుపు రంగు పూలు ధరించండి. క్రమంగా స్థితి మెరుగవుతుంది. అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే తెలుపు పూలు ధరించడం వలన రుణ బాధలు తగ్గుతాయి. ఆరోగ్యం సరిగ్గా లేనివారు, శరీరం నొప్పులు ఉన్నవాళ్ళు మరువం, మందారాలు కలిపి ధరించండి. ఇరవై రోజులలో ఫలితం కనిపిస్తుంది. పెళ్లి చూపులున్నప్పుడు ఎరుపు పూలు, పసుపు పూలు కలిపి మాల కట్టి ధరించండి. వివాహం విషయంలో కన్యలకు ఎంతో శుభకరంగా ఫలితాలు వస్తాయి. భర్త బయటకు వెళ్ళేటప్పుడు షర్టు వేసుకుంటుంటే గుండీలు మీరే పెట్టండి. మీ కుడి చేతిని తాకి వెళ్ళమనండి. భర్తకు ఆ రోజు సంపాదన, విజయము, సంతోషము వెంట ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.